M NEWS కి స్వాగతం. ప్రేక్షకులకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పండుగ సందర్భంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పిఠాపురంలో ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. భక్తులంతా ఆలయాల్లో దైవ దర్శనం చేసుకుని అక్కడ నిర్వహించిన పంచాంగ శ్రవణం చేసి ప్రసాదంగా అందించిన ఉగాది పచ్చడిని స్వీకరించారు. ఉగాది సందర్భంగా పిఠాపురం పట్టణంలోని జయ గణేష్ ఆలయంలో సురవరపు వారి వీధిలో గల ఆంజనేయ స్వామి, నాగేంద్ర స్వామి వార్ల ఆలయంలో ఉగాది అలంకరణ చేసి స్వామి వార్లకు విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. వచ్చిన భక్తులకు ఉగాది పచ్చడి ప్రసాదంగా అందించారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ గౌరవ అధ్యక్షులు సురవరపు దివాణం మీడియాతో మాట్లాడారు. మైలవరపు రామకృష్ణాచార్యులు, అవినాశాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
జరపండి.
అలాగే అలాగే. చెప్పండి. నాగబాబు నామ
వీళ్ళని కవర్ చేయి, మన రెడ్డి గారు అబ్బాయి.
నాగబాబు వెంకటలక్ష్మి నామ ప్రసన్న నామ.
నమస్తే.
ఓం అపఇష్టం యోపవః తార్ముచ్చేత
మళ్ళీ ఫోటో కూడా పట్టండి. ఫోటో కూడా పట్టండి.
ఇలా చూడండి.
రండి రాజారా రండి.
ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. పిఠాపురం అగ్రహారంలో సూరార్పతి వీధిలో వెలసి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రజలందరూ ఆశీస్సులు పొందవలసిందిగా, అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాల్సిందిగా దేవుణ్ణి కోరి ప్రార్థిస్తున్నాం. ఈ ఉగాది కార్యక్రమంలో మా ఆంజనేయ స్వామికి పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరూ ఆయుర ఆరోగ్యాలు ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆంజనేయ స్వామి వారిని కోరి ప్రార్థిస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.